హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. Friends, మన సనాతన ధర్మంలో విష్ణువుని పూజించడానికి ప్రాతకాలం అని, శివుని పూజించడానికి సాయంకాలము చాలా విశేషమైనవని పురాణాలు మనకు చెబుతున్నాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయడం వల్ల దానికి చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయని చాలా మంది ఆధ్యాత్మికవేత్తలు మనకు తెలియజేశారు ఫ్రెండ్స్. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకాలు. వీరే బ్రహ్మ, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటాయి. అసలు ఈ విషయం ఈరోజు నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్ అంటే, Varahi Navaratrulu ప్రారంభమైనాయి. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వారాహి దీక్ష తీసుకున్నారు. ఆ వారాహి దీక్ష తీసుకున్న తర్వాత కానీ ఈ వారాహి అమ్మవారి గురించి చాలా మంది వీడియోలు కానీ సోషల్ మీడియాలో కానీ పోస్టులు చేస్తున్నారు ఫ్రెండ్స్. అందుకని ఈ వీడియో చేయాలనిపించింది ఫ్రెండ్స్. అసలు Varahi Devi ఎవరు, వారాహి దేవిని పూజించడం వల్ల ఏం జరుగుతుందనే విషయాలు ఇప్పుడు తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. వారాహిదేవిని దుర్గామాత స్వరూపంగా భావిస్తుంటారు. దుర్గాదేవికి ఉన్న 7 రూపాలలో వారాహిమాత రూపం ఒకటి అని మన పురాణాలు చెప్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే రక్తబీజులు, అంధకాసురుడు వంటి రాక్షసులను సంహరించిన దేవతగా చెప్తుంటారు. మరికొన్ని గ్రంథాల్లో లలితా పరమేశ్వరి దేవి సర్వ సైన్యాధ్యక్షురాలే వారాహి దేవతగా పేర్కొన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ ఇప్పుడే ఈ వారాహి దీక్ష చేయడానికి కూడా ఒక కారణం ఉంది ఫ్రెండ్స్. వారాహి అమ్మవారి దీక్షను సాధారణంగా జ్యేష్ఠమాసం చివరిలో లేదా ఆషాఢమాసం ప్రారంభంలో స్వీకరిస్తుంటారు.
అలాగే ఈ సంవత్సరం వారాహి నవరాత్రులు జూలై 6 నుండి 14వ తేదీ వరకు కొనసాగుతున్నాయి ఫ్రెండ్స్. ఆషాఢ శుద్ధ పాడ్యం నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు వారాహి నవరాత్రులు నిర్వహిస్తుంటారు. ఏ వ్యక్తి అయినా తన జీవితంలో ఎదుగుతున్న సమయంలో దృష్టి దోషం కలుగుతుంది. అలాంటి దృష్టి, దిష్టి దోషాలు, పిశాచ పీడ భయాందోళనలు తొలగడానికి వారాహి మాత దీక్ష ఉపయోగపడుతుందని పురాణాలు చెబుతున్నాయి ఫ్రెండ్స్. వారాహి నవరాత్రుల సమయంలో వారాహి దేవిని పూజించడం ద్వారా సమాజంలో కీర్తి, గుర్తింపు, తలపెట్టిన పనిలో విజయం సాధించవచ్చని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు.
ఈ యొక్క వారాహి అమ్మవారిని ఈ మధ్యలో మనం చూసుకుంటూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క వారాహిన మాల వేసుకుని ఉన్నారు, దీక్ష తీసుకున్నారు. ఆ దీక్ష తీసుకోవడం ద్వారా ఆ అనుగ్రహం ఆయనకి తప్పకుండా చేరింది అని మేము మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నాం. అదేవిధంగా ఆయన జాతక ప్రకారంగా ఈ యొక్క రాజకీయ ప్రకారంగా ఆయనకి లేదు, కానీ వారాహి అమ్మవారిని ఎప్పుడైతే నమ్ముకుని ఆ అమ్మవారి ఆరాధన చేశారో ఆ రాజకీయ ప్రభుత్వం కూడా ఒక్కసారిగా ఆయనకి రావడం జరిగింది. కాబట్టి ఎంతో మహిన్నతమైన ఫలితం ఇచ్చే ఒక్క దేవి ఎవరయ్యా అంటే ఈ యొక్క Varahi Devi. కాబట్టి ఈ వారాహిదేవిని ప్రతి ఒక్కరూ కూడా ఈ గుప్త నవరాత్రుల్లో ఆరాధన చేయండి, ఎంతో మంచి ఫలితం వస్తుందని మీకు చెప్పడం జరుగుతుంది. జై వారాహి, జై జై వారాహి.
ఈ తల్లి వరాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే Varahi Devi అమ్మవారు అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఫ్రెండ్స్, కొందరు తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత అని అంటుంటారు. అందుకే ఈమెను రాత్రి వేళలో పూజిస్తుంటారు. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం రాత్రి వేళల్లోనో తెల్లవారుజాములోనో ఉంటుందని మనకు కొంతమంది పెద్దలు చెప్తూ ఉంటారు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. ఎందుకంటే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకు కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది ఈ వారాహిదేవి. వారాహిదేవిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. పవన్ కళ్యాణ్ కూడా రాజకీయ అంటే ఈ ఎన్నికల్లో గెలవడానికి కోసము, ఇంత హోదా కలగడం కోసం కూడా వారాహిదేవి అమ్మవారు ఒక ముఖ్య కారణమని ఆధ్యాత్మికవేత్తలు అంటున్నారు ఫ్రెండ్స్.